Hello friends, welcome back to our channel. పురాణాల ప్రకారం నాలుగు యుగాల్లో మొదటిది సత్యయుగం. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో భగవంతుడు నారాయణుడు లక్ష్మీ సమేతంగా భూమిని పరిపాలించాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందని శివపురాణం చెబుతోంది. అందుకే ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. అకాల మరణాల మాటే లేదు. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు. గురువు బంగారానికి అధిపతి కాబట్టి ఎటు చూసినా బంగారుమయంగా ఉండేదట. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం విరోధం లేకుండా కాలం చక్కగా నడిచింది. సత్యయుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు ప్రారంభమైంది. అలాగే త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణాసురుని సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. ఈ యుగం పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షిత్రుడు, బాహుబలి, పరాక్రమవంతుడు. రాజుగా ఆచారాలకు కట్టుబడి ఉండకుండా రాజుగా ఆచారాలకు కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు. ఆచార్యుడు స్త్రీకారకుడు, మాయ మంత్ర తంత్రవాది. కుజుడికి పరమశత్రువు. రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించారు. కలహాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అంతరించేలా చేశాడు. ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది. ఈ యుగం వైశాఖ శుద్ధ తదియ రోజు ప్రారంభమైంది. మూడో యుగం ద్వాపర యుగం. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా అవతరించాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపర యుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు దుర్మార్గులకు ఇచ్చి సాధువులకు, సజ్జనులకు, స్త్రీలకు అపకారం చేయమని పురుగొల్పుతాడు. దేవతా కార్యాలు జరగకుండా అడ్డుపడతాడు. చంద్రుడు సకల విద్యా చంద్రుడు సకల విద్యా పారంగతుడు. రాజులకు సకల విద్యలు నేర్పించి దుష్టులను మాయవులను నాశనం చేయడానికి సహకరిస్తాడు. ఈ విధంగా ద్వాపర యుగంలో ధర్మం రెండు భాగాలు నశించి కలియుగం ప్రారంభమైంది. నాలుగోది కలియుగం. దీని కాల పరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇందులో సుమారుగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. పూర్వ శకము మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారమును చాలించాడని చెబుతారు. కలియుగంలో మంచి అనే మాటకు చోటు లేకుండా అధర్మానికే మొగ్గు చూపుతారు. ప్రస్తుతం ఈ యుగం ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుగంలో మానవుడి సగటు ఆయుష్ వందేళ్ల కన్నా తక్కువే. ఈ యుగం అంతమయ్యే నాటికి ఆయు ప్రమాణం పన్నెండేళ్లకు కుచించుకుపోతుందని భగవద్గీతలోని ఎనిమిది పాయింట్ ఒకటి ఏడవ శ్లోకంలో పేర్కొన్నారు. కలియుగాంతంలో కల్కి రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని శివపురాణం చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.